వద్దు. నేను నా స్వార్థము ఇంకా స్వర్గ సురక్షణ కోసం నిన్ను ఆపదలో ఎన్నటికీ పడవేయలేను.
స్వర్గ సురక్షణ, దేవతల శ్రేయస్సు, ఇంకా ప్రజాహితానికి ముందు నా త్యాగం బహు స్వల్పమైనది పితాశ్రీ.
పుత్రి జయంతి, ఈ సంభాషణ నీదిలాగా లేదే. మాకనిపిస్తోంది దేవగురువులు బృహస్పతి నీకు ముందుగానే పాఠాలు నేర్పించేసి ఉంటారని.
పితాశ్రీ, మీరు దేవగురువులపై మిథ్యారోపణ చేస్తున్నారు. ఆయన సదా మీ హితాన్ని గురించి ఆలోచిస్తారు. గురుదేవులు నాకేమీ నేర్పలేదు. నేనే స్వయంగా మీతో చెబుతున్నాను, నన్ను పంపించి మీరు స్వర్గం కోసం చింతించకండి.
పుత్రి జయంతి, చెప్పాను కదా వద్దని. మేము నిన్ను శత్రువుల వద్దకు పంపడానికి ఎప్పుడూ అనుమతించము.
దేవగురు, దేవగురు, మీరు నా పరిస్థితిని అర్థం చేసుకుంటున్నారా?
పరిస్థిత ఏమిటా పరిస్థితి పుత్రి?
నా అంతరాత్మ నన్ను దైత్య గురువుల వద్దకు వెళ్ళమనంటోంది. కానీ పితాశ్రీ, పితాశ్రీకి అది ఇష్టం లేదు. మీరే చెప్పండి దేవగురు, నేను ఏమి చేస్తే ఉచితమో?
పుత్రి, ప్రతి ఒక్కరి ఆత్మలోనూ శివాంశం ఉంటుంది. అందువల్ల ఆత్మ యొక్క ఆదేశాన్ని స్వీకరించటం ఉచితమవుతుంది. నేను భవిష్యవాక్కును కాను, కొంతవరకు నిశ్చయంగా చెప్పగలను. శివేచ్ఛతోటి నీ సంబంధం దైత్యగురు శుక్రాచార్యుల వారితోనే కలుగగలదు. ఇంతకన్నా అధికంగా ఏమీ చెప్పలేను.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
దేవి, శుక్రాచార్యులు మేమిచ్చిన ఆదేశాన్ని మన్నించి ధూమ్రతపస్సును ప్రారంభించారు.
కానీ స్వామి, శుక్రాచార్యులతో పాటు ఆ నారీస్వరం ఎవరిది?
ఇంద్రుని పుత్రిక జయంతిది.
జయంతిదా?
అవును దేవి, దేవేంద్రుని కుమార్తె తన అంతరాత్మ చెప్పిన మాటను మన్నించి ఇంకా నిర్దేశం పొంది శుక్రాచార్యుల వద్దకు వెళ్ళిపోయింది.
స్వామి, ఇట్టి ఆశ్చర్యజనక సంఘటనకు పరిణామం ఏమవుతుంది?
ఇప్పుడు పరిణామం జయంతికి మంగళప్రదమే అవుతుంది.
అంటే?
జయంతి దైత్యగురువుల ధూమ్రతపస్సును ఖండించి దేవతలకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే శుక్రాచార్యుల వద్దకు వెళ్ళింది.
తపస్సు ఖండించిందా? కానీ ఇక్కడైతే సామూహిక తపస్సు చేస్తున్నట్లు స్పష్టంగా వినిపిస్తోంది స్వామి.
అవును దేవి, ధూమ్రతపస్సులో లీనమైన శుక్రాచార్యుల నిష్ఠా తపస్సును చూసి జయంతి శుక్రాచార్యులతో పాటు తన జీవితమంతా గడపాలని నిశ్చయించుకుంది.
నారాయణ నారాయణ. అంటే ఇప్పుడు దేవదానవుల మధ్య సంఘర్షణ అయ్యే సంభావన సమాప్తమయ్యి నూతన బాంధవ్యాలు ప్రారంభమవుతాయి. ఇది బహుమంచి శుభ సమాచారమే మహాదేవా.
మహాదేవ, నన్ను క్షమించండి. జిజ్ఞాసావసుడనై నేను కొంచెం.
నారద, నీవు నీ జిజ్ఞాస వల్ల సదా క్షంతవ్యుడవే. ఇప్పుడు నీవు కైలాసానికి రావడం ఉచిత కార్యమే. మేము నీ ఆగమనం కోసమే నిరీక్షిస్తున్నాము.
కృపానిధి, తప్పు చేసినప్పటికీ తమ కృప పొంది ఈ నారదుడు ధన్యుడయ్యాడు. జయము జయము శివశంకరులకు.
జయము జయము శివశంకరులకు.
అయితే ప్రభు, నేను విన్నది నిజమేనా? ఈ దేవదానవుల మధ్య నూతన సంబంధాల బాంధవ్యాల వల్ల సంఘర్షణ సమాప్తమయ్యేనా?
అది భవిష్యత్తులోని ప్రశ్న నారద. దానికి సమాధానం భవిష్యత్తే ఇవ్వగలదు. మరైతే ఈ సమయంలో నీ యొక్క జిజ్ఞాసను తీర్చడానికి మేము ఒకటి మాత్రం చెప్పగలము. దేవేంద్రుని కులనందిని జయంతి మరియు దైత్యగురువు శుక్రాచార్యుల సంబంధ పరిణామం చాలా దూరం ప్రభావం చూపగలదు.
అయితే మరి ప్రభు?
అవశ్యం నారద. శత్రుక్షేత్రంలో దేవేంద్రుని పుత్రిక అడుగుపెట్టడం వల్ల దేవదానవుల సంఘర్షణకు అవకాశం తగ్గిపోతుంది.
జయము జయము పరమేశ్వరులకు.
జయము జయము పరమేశ్వరులకు.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ఈ ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూస్తున్నారా దేవేంద్ర?
అవమానకరమైన పరిస్థితిని స్వీకరించే మనము దేవపుత్రుల జయంతిని శుక్రాచార్యుల తపాన్ని భంగం చేయటానికి పంపాము. కానీ
మరైతే దేవగురు బృహస్పతి సమక్షంలో ఈ అవమానకరమైన పరిస్థితి స్పష్టం కాలేదా?
దేవగురు బృహస్పత, దేవతలపై వారికున్న ప్రేమ నిష్టలపై మాకు సందేహమే.
కానీ
కానీ మరి అనే అవసరమే లేదు ఇప్పుడు అగ్నిదేవా. ఈ అవమానకర దృశ్యం చూసి మాకు పూర్తిగా నమ్మకం కలిగింది. ఏమంటే దేవగురు బృహస్పతి స్వయంగా ఏ సిద్ధిని పొందలేరు. అందువల్లే దైత్యగురు శుక్రాచార్యుల వల్ల సిద్ధిని పొందాలనే ప్రలోభంతో మనకి విరుద్ధంగా పన్నాగాలు పన్నుతున్నారు.
అయితే ఇది చింతాజనక విషయమే.
అవును అగ్నిదేవా, ఇంకా ఈ చింత కూడా ఒక సూచనయే.
ఎలాంటి సూచన దేవేంద్ర?
అది భవిష్యత్తులో మనం దేవగురు బృహస్పతి మీద ఆధారపడకుండా మన బాహుబలం మీద నిర్భరమై ఉండాలి. మన బాహుబలం మీద.
అన్యథా ఈ దేవగురువుల గుర్చిన చింత మనకు చితిగా మారిపోతుంది.
నారాయణ నారాయణ. స్వర్గ సంరక్షణకై సంపూర్ణ సమర్పితులైన దేవగురు బృహస్పతిపై సందేహజనక శబ్దాలను వాడడం మీకు శోభస్కరం కాదు దేవేంద్ర. తమ స్వశక్తిపై ఆధారపడడానికి నేను వ్యతిరేకం కాదు, కానీ వృధాగా చింతించడం ఉచితం కాదు.
దేవర్షి, అయితే ఇది చింతించవలసిన విషయం కాదా?
కాదు దేవేంద్ర, కానే కాదు. అక్కడ యుద్ధ సంఘటనలు సమాప్తమవుతుంటే ఇక్కడ చింతకు తావెక్కడ? స్వయంగా దేవాది దేవులు పరమేశ్వరులే అన్నారు ఈ సంఘటనకు పరిణామం శుభకరమేనని.
Om Namah Shivaya.
విద్రుపాసుర, శుక్రాచార్యులు ధూమ్రతపం సమాప్తం చెయ్యాలని అనుకుంటున్నట్లుగా లేదు. మేము ఎంతో కాలంగా పాతాళంలో ప్రతీక్ష చేస్తూ ఉన్నాము. ఇక మేము ఓపిక పట్టి ఉండలేము విద్రుపాసురా.
వద్దు వద్దు అసురరాజా, మీరు దైత్యగురు శుక్రాచార్యుల ఆదేశం మర్చిపోయారా?
Om Namah Shivaya.
విద్రుపాసురా, నేను చూస్తున్నదంతా నీకు కూడా కనపడుతుందా?
అవును అసురరాజా, నేను కూడా అదే చూస్తున్నాను.
ఎవరా సుందరి? వికటాసురా, నీ పూర్తి రూపంలో నీవు మా ముందు వచ్చి నిలబడు. వికటాసురా,
తమ ఆజ్ఞ అసురరాజా.
మేము నిన్ను దైత్యగురు శుక్రాచార్యుల ఆశ్రమంలో ఇక్కడ గుప్తచరుడుగా నియుక్తి చేశాము. నీకు కూడా తెలియదా ఈ సుందరి ఎవరో?
నాకు తెలుసును అసురరాజా, ఈ సుందరి దేవతలకు రాజైన ఇంద్రుని పుత్రిక జయంతి.
Om Namah Shivaya.
ఇంద్రపుత్రి జయంతి ఇక్కడికి ఎందుకు వచ్చింది?
అది ఏమో నాకు తెలియదు, కానీ దైత్యగురువుల ధూమ్రతపం ప్రారంభమైన కొన్ని సంవత్సరాల తరువాత నుండి నిరంతరం వారితో పాటు వారి వల్లనే తపం చేస్తూ ఉంది.
ఈ విషయం మాకు ఎందుకు తెలియపరచలేదు?
క్షమించండి అసురరాజా, ఈ సుందరి ఇక్కడికి రావడం వల్ల నాకు ఏ విధంగానూ దైత్యశక్తికి గాని దైత్య గురువులకు గాని హానికరమని ఎన్నడూ అనిపించలేదు. అందువల్ల
మూర్ఖుడా, ఈ సుందరి గాని దైత్య గురువుల తపాన్ని భంగపరచడం లేదు కదా.
శివాయ.
ఇది కారణం. దైత్య గురువు శుక్రాచార్యుల తపం పూర్తి అవడానికి ఇంత సమయం పడుతోంది. ఈ సుందరికి ఇప్పుడే తన దుస్సాహసానికి దండన విధిస్తాము. దాని పిమ్మట నీవు మా క్రోధానికి గురి కాగలవు. సందేశాన్ని పంపకుండా నీవు అసుర శక్తిని ప్రతిక్ష చేయించావు వికటాసురా.
ఆగండి అసురరాజా, ఈ సుందరిని హత్య చేసే ముందు ఒక్కమారు ఉచితానిశ్చితాల గురించి ఆలోచించండి.
హత్యకు ఆలోచన ఎందుకు?
జ్ఞాపకం తెచ్చుకోండి అసురరాజా, ఒకమారు దైత్యగురు శుక్రాచార్యులే అన్నారు, ఈ ఆశ్రమం లాంటి క్షేత్రంలో శివకృప కారణంగా ఇక్కడ ఏ జీవి మృత్యువును పొందడని.
అవును అసురరాజా, ఇక ఈ సుందరి అయితే తాను శివునికై అఖండ తపం దైత్యగురువులతో కలిసే చేస్తూ ఉన్నది. తపోభంగం కలిగించే అనేకానేక సుందరీమణులను నేను చూశాను. వారు స్వయంగా మఠం వేసుకుని ఇలా తపం చేయరు.
బహుశా నీవంటున్నది నిజమేనేమో వికటాసురా. కానీ గుర్తుంచుకోండి, భవిష్యత్తులో జరిగే ప్రతి విషయం గురించి సూచన మాకు పంపించాలి.
తమ ఆజ్ఞ అసురరాజా.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నమోస్తు శివికష్ఠాయ కటిష్యాయ సుర్వత్సే లేలిహానాయ వావ్యావే వస్తురాయంద సప్పతే కపర్దినే కశ్లాయ హర్షణే వరదాయ చ సస్తుషాయ సుతీర్థం దేవదేవాయ రహేనే.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
పరమేశ, ఓ మహేశ్వర, ఓ మహేశ్వర, ఓ కృపానిధి, ఓ శివశంకర, తమరి దర్శన భాగ్యంతో నేను ధన్యుడనయ్యాను. తమరి భక్తిని పునఃప్రాప్తి పొంది నేను కృతజ్ఞుడనయ్యాను పరమేశ. తమరు వాస్తవంగా భక్తవత్సలులే.
శుక్రాచార్య, నీ నిష్ఠాపూర్వక అఖండ తపస్సుకు మేము ప్రసన్నులమయ్యాము. చెప్పు, నీ కోరిక ఏమిటి?
పరమేశ్వర, తమరి అలౌకిక స్వరూపాన్ని దర్శించుకున్న పిమ్మట నా మనసులోని అన్ని కోరికలు సమసిపోయాయి. మహేశ్వర, ఇప్పుడు తమరు నాకు తమపై అవిరళ భక్తిని ప్రసాదించండి.
నీ తర్కసహిత సమాధానానికి మేము ప్రసన్నులమయ్యాము శుక్రాచార్య. మృత సంజీవిని విద్యాసిద్ధి తప్పించి మేము నీకు ప్రజాప్రియుడు, ధనవంతుడు, అవధ్యుడవయ్యే వరాన్ని ప్రసాదించడమే కాక నీకు అపారమైన భక్తిని ప్రసాదిస్తున్నాము. నీవు దైత్యగురువు రూపంలో అమర కీర్తివంతుడు అవుతావు.
పరమేశ్వర, దయాసాగర, కృపానిధి,
నీకు శుభమగుగాక.
Om Namah Shivaya.
దృఢ సంకల్పులైన దైత్యగురు, తమరి ఏకైక నిష్టను చూసి మీ చరణాల వద్ద సమర్పితురాలినయ్యాను. నాకు మీ చరణదాసిగా ఉండగలిగే భాగ్యాన్ని ప్రసాదించండి.
సుముఖి, నీ యొక్క సమర్పిత భావాన్ని చూసిన నేను ప్రసన్నుడనయ్యాను. నేను ఈ క్షణమే అగ్ని సమక్షములో నిన్ను నా ధర్మపత్నిగా స్వీకరిస్తున్నాను. ఓ శివశంకర, తమరిని పరోక్ష సాక్షిగా భావించి అగ్ని సమక్షములో నేను ఇంద్రపుత్రి జయంతిని నా ధర్మపత్నిగా స్వీకరిస్తున్నాను.
ఓ శివశంకర, దైత్య గురువులు శుక్రాచార్యులను నేను దేవేంద్రుని పుత్రిక జయంతిని నా మనో వాక్కాయ కర్మలతో నా పతి రూపంలో స్వీకరిస్తున్నాను. మమ్ములను ఆశీర్వదించండి పరమేశ్వర.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.